గోదాదేవి ఈ పత్రముల ద్వారా తులసీదళముల ద్వారా కూడా ఆ భగవంతుని అర్చిస్తూ పూజిస్తూ ఆ భగవంతున్నే పతిదేవునిగా పొందినటువంటి గోదాదేవి అండాలు మాత. అందుకోసమే ఈ అండాలు ఎవరు అని మీకు ప్రశ్న ప్రశ్న రావచ్చును. వైకుంఠంలో దేవతా సమూహము, త్రిమూర్తులు, త్రిమాతలు కూడా అప్పుడప్పుడు ఈ భూలోకంలో అవతరించేసి ధర్మస్థాపనార్థ నిమిత్తమై వారి వారి అంశతో జన్మిస్తూ ఉంటారు. ఎంతో యుగయుగాల నుంచి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీమాత అందరూ అవతరిస్తూ వస్తున్నారు. గరుత్మంతునికి అవకాశం కలగలేదు. అప్పుడు భూదేవి, శ్రీదేవి అనగా లక్ష్మీమాత, భూమాత ఇద్దరు కూడా శ్రీ మహావిష్ణువు చెంత ఉండగా వైకుంఠంలో గరుత్మంతుడు ఏడ్చినాడు. భూలోకంలో అందరూ అవతరిస్తున్నారు కదా, నేను అవతరించేసి ఒక యతిగా అవతరించి, ఒక సన్యాసిగా, ఒక బ్రహ్మచారిగా అవతరించేసి సనాతన ధర్మ ప్రబోధములు చేసి మానవాళిని ఉద్ధరించే అవకాశం నాకు లేదా తండ్రి అని విష్ణుమూర్తిని, భూదేవిని, లక్ష్మీమాతను ప్రార్థించగా, తదస్తు నువ్వు బ్రహ్మనిష్ఠుడుగా అవతరించమని లక్ష్మీమాత, శ్రీ మహావిష్ణువు, భూదేవి ఆశీర్వదించగా భూదేవి అండాలుగా గోదాదేవిగా అవతరించేసింది భూజాతగా. ఆ గరుత్మంతుడే విష్ణు చిత్తుడుగా, విష్ణు భక్తుడుగా అవతరించేసి బ్రహ్మచారిగా తులసి వనాన్ని పెంచేసి శ్రీరంగనాథ స్వామికి, ఆ శ్రీ మహావిష్ణుకు అర్పిస్తున్నాడు మాలలు కట్టి. ఆ తులసి వనంలో మొక్కలు నాటాలని అక్కడక్కడ, అక్కడ తులసి బృందావనం ఉన్నది, తులసి చెట్టు దగ్గర అక్కడ తోడుతుండగా తులసి మొక్కలు నాటాలని గుంటలు తీయుచుండగా ఒక పెట్టెల్లో ఆవిర్భవించింది గోమ గోదాదేవి అండాలుగా. అప్పుడు పూర్వజన్మ సంస్కారము పుట్టుకతోనే ప్రారంభం అవుతుంది. పూర్వ పూర్వజన్మ జ్ఞానం వెంటాడింది. నాకు ప్రేమపుత్రిగా, నా కుమారిగా, నా కూతురుగా భూదేవి అవతరించిందని పెంచి పెద్ద చేసేసి ప్రతిరోజు కూడా తాను మాలలు కట్టి ఆ శ్రీ మహావిష్ణువుకు అర్పించు అర్పించుతుండగా చిన్న పాప పెద్దగయ్యింది. నాన్నగారు నేను కడతాను, ఇక్కడి నుంచి నేను అర్పిస్తాను మాలలని చెప్పి కట్టుతూ ఆ భగవంతునికి అర్పించే సమయంలో అందంగా ఉన్నాయా లేదా ఈ మాలని చెప్పి తన అద్దంలో ఆ మాల అల్లి మెడలు వేసుకుంటే చాలా అందంగా ఉంది మాల అని అప్పుడు భగవంతుడు మెచ్చుతాడు. నా మెడలో ఉండి అందంగా ఉంటే కదా భగవంతుడు మెచ్చుతాడు, లేకపోతే మెచ్చడని తాను అలంకరించుకొని చాలా బాగుందని సంతోషపడి అప్పుడు శ్రీ మహావిష్ణువుకు అర్పించేది. శ్రీ మహావిష్ణు సంతోషపడేది, ఎందుకంటే భూదేవి కదా, అందుకోసం మహాభక్తురాలుగా అవతరించింది సుమా. భక్తిని చూస్తాడు భగవంతుడు. అందుకోసమే ఆ పత్రముల ద్వారా, ఆ తులసి దళాల ద్వారా, ఆ తులసి దళాల మధ్యములో తనకు ఇష్టమైనటువంటి పుష్పములు తెచ్చి కొంచెము పుష్పములు కొంచెము తులసి దళాల ద్వారా అందమైన మాలను అలంకరించి ఆ శ్రీరంగనాథ స్వామికి శ్రీ మహావిష్ణువుకు అర్పించేది ప్రతిరోజు. తండ్రి చూసినాడు, ఏమమ్మా పొరపాటు చేస్తున్నావు, ఇది పద్ధతి కాదమ్మా, భగవంతుడు ఆగ్రహిస్తాడు, నీకు తెలియదు, ఇలా ఇలాంటి పనులు చేయొద్దంటే, సరే నాన్న ఏం చేయాలని అలా ఆ రోజు ఆ మాల అల్లిన మాల మెడల వేసుకొని చూసుకున్నప్పుడు తండ్రి చూసినాడు కావున ఇలాంటి పని చేస్తున్నావమ్మా, ఇలాంటి పని చేయకూడదని ఆ మాల ఆ రోజు తీసుకెళ్లకుండా తాను విష్ణు చిత్తుడు తాను మా పుష్పాలు తులసి దళాలు కోసి మాల అల్లి తీసుకెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువు మెడలేసినాడు. ఆనాడు ఎందుకో శ్రీ మహావిష్ణువు యొక్క ముఖంలో కళలు లేకుండా చింతాక్రాంతుడై ఉన్నాడట. భక్తుడు చూసినాడు, ఏమిటి ఇలా ఉన్నాడు, రోజు కోటి సూర్యుల ప్రకాశంతో వెలుగొందుతున్నటువంటి నా స్వామి కలలు తప్పి చింతపోయి ఉన్నాడు. చిన్నపిల్లవాళ్ళు అలిగి అమ్మ నాయన తనకు మనోభిష్ట నెరవేర్చకపోతే అలిగి చింతాక్రాంతులై ఉన్నట్టుగా ఏదో చిన్నబుచ్చుకొని ఉన్నాడు. అర్ధరాత్రి వేళ శ్రీ మహావిష్ణు భక్తునికి ప్రత్యక్షమై, ఎందుకు ఇలా ఉన్నావు స్వామి నన్ను అడిగినావు కదా, నా భక్తురాలు అల్లిన మాల నా మెడలో ఏనందువల్ల నాకు బాధ కలిగింది సుమా అని చెప్తాడు శ్రీరంగనాథ స్వామి ఆ విష్ణు చిత్తునితో. అండాలు భక్తి ముఖ్యం ఇక్కడ. అక్కడ భావన మాలలల్లడం మెడలేసుకోవడము అది తప్పే, అయినా కానీ అందం ఉందా లేదా నా దేవునికి మెడలో వేస్తే అందం ఉంటుందో ఉంటుందని భావనతో అల్లింది కానీ ఇంకొకటి కాదు సుమా. అందుకోసమే భావగ్రాహి జనార్దన భావమును భగవంతుడు గ్రహిస్తాడు. అందుకోసమే ఆ రోజుండి నాన్న నేను మాల ప్రతిరోజు వేసుకొని భగవంతుని కనిపించినాను కావున ఆ భగవంతుడే నా పతిదేవుడు కావాలనుకున్నాని కావాలని అనుకున్నానని విష్ణు చిత్తునితో ఎప్పుడైతే భూదేవి అంశ అయినటువంటి గోదాదేవి అండాలు ఎప్పుడు చెప్పిందో, అమ్మా చాలా పొరపాటమ్మా, భగవంతుని నువ్వు వివాహం చేసుకోవడమేమమ్మా, మానవ మాత్రలు మనమెక్కడ, భగవంతుడెక్కడ, అలాంటి పలుకులు పలుకొద్దు అంటే ఆ రోజును ఏడుస్తూ బాధపడుతూ అన్నము నీరు ముట్టకుండా పరితపించుతుండగా విష్ణు చిత్తుని యొక్క స్వప్నంలో దర్శనమిచ్చి, గోదాదేవి భూదేవి అంశ, నేను మహావిష్ణువుని కదా, ఆమె నుంచి నాకు వివాహం చేయవచ్చును అని ఆజ్ఞాపించగా అండాలను అనగా గోదాదేవిని ఆ శ్రీ మహావిష్ణు శ్రీరంగనాథ స్వామికి ఇచ్చి పెళ్లి చేస్తాడు విష్ణు చిత్తుడు. పత్రం పుష్పం, ఆ ఫలాదుల ఆ పత్రముల ద్వారా పుష్పముల ద్వారా మాలలు అల్లి ఆ శ్రీరంగనాథ స్వామిని మెప్పించిన పరమ యోగీశ్వరిని అండాలు గోదామాత. అందుకోసమే అప్పుడప్పుడు అధ అధర్మం వృద్ధి పొంది భక్తి క్షీణించినప్పుడు, నాస్తికత్వము ప్రజ్వలించినప్పుడు, నాస్తికత్వము ప్రచురిల్లి తాండవం ఆడినప్పుడు వారి వారి అంశలతో అంశాలతో అవతరించేసి నాస్తికత్వాన్ని తూలనాడుతూ నాస్తికత్వాన్ని రూపునామములు లేకుండా చేస్తే ఆస్తిక ధర్మాన్ని ఆస్తిక ధర్మాన్ని నెలకొల్పుతుంటారు. దైవాంశ సంభూతులై భూలోకంలో అవతరించి అప్పుడప్పుడు గోదాదేవి కూడా భూదేవి గోదాదేవి రూపంలో అవతరించి, భూదేవి గోదాదేవి రూపంలో అవతరించేసి ఆస్తిక ధర్మాన్ని సనాతన ధర్మాన్ని నెలకొల్పినటువంటి పుణ్యాత్మురాలు. అందుకోసమే భగవంతుని భక్తి భావన చేత భగవంతునికి పత్రం పుష్పం ఫలం ఫలాదులు కూడా భగవంతునికి అర్పిస్తే చాలు. ఇది ఆ భక్తి భావన చేత ఫలాదులు అర్పించినా స్వీకరిస్తాడు. తోయము ఆఖర్లో ఈ మూడు లేనప్పుడు నీరును అర్పించినా చాలు, ఆ భగవంతుడు భక్తి భావనతో స్వీకరిస్తాడు.